Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క స్పిరిట్ గైడ్స్ మీరు ఏం తెలుసుకోవాలని కోరుకుంటున్నారు? ఎస్, నైబర్ అండి, బేబీ ఫాదర్ సెలబ్రేషన్ లేకుండా చేయాలని అనుకుంటున్నారంట ఇద్దరు విషయంలో. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ ఆపోజిషన్ అండి, వాళ్ళు మీకు ఆపోజిషన్గా ఫీల్ అవుతున్నారంట మిమ్మల్ని. అండ్ ఒంటి కాలు మీద మీ ఇంట్లో వాళ్ళ విషయంలో ఏదో క్రియేట్ చేయాలని అయితే అయితే అనుకుంటున్నారంట. ఖచ్చితంగా నిలబడిపోయారు, డబ్బులు సంపాదిస్తున్నారు అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. ఈ విషయంలో మీ ఇంట్లో వాళ్ళ జీవితాలను తలకిందులు చేసేయచ్చు అని వాళ్ళు అనుకుంటున్నారంట. ఓకేనా? దారి చూస్తున్నారంటండి, ఇంట్లో పని జరగకుండా చేయాలి, ఇంట్లో డబ్బులు రొటేషన్ కాకుండా చేయాలి అని. ఓకేనా? అవకాశం లేదండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే అన్యాయం చేయడానికి అవకాశం లేదు, చాట్ చేయడానికి అవకాశం లేదు. ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారి జీవితాలు తలకిందులు అయిపోతాయండి. Neighbours is a significant small baby father baby father అండి, స్మాల్ చిల్డ్రన్స్ ఉన్నారు వాళ్ళకి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే సిక్స్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.